Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. Healthy and tasty munagaku pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది ఎలాగో వర్షాకాలమే కాబట్టి ఈవినింగ్ టైం స్నాక్గా ఇది ప్రిపేర్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా మంది మునగాకు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, మళ్ళీ ఎప్పుడు చేస్తామని డెఫినెట్గా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు మునగాకుల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ మునగాకు తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. కాడలేమీ లేకుండా మునగాకుని యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు పాలకూరను కానీ తోటకూరను కానీ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వామ్ యాడ్ చేసుకోండి. వామ్ యాడ్ చేయడం వల్ల డైజెషన్కి మంచి హెల్ప్ అవుతుంది. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఫ్రెష్ది లేకపోతే నార్మల్గా యాడ్ చేసేసుకోండి. ఫ్రెష్ది యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. హాఫ్ పీస్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. లెమన్ జ్యూస్ లేకపోతే కనుక ఆ ప్లేస్లో 1/4 టీ స్పూన్ వెనిగర్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక అస్సలు వాటర్ యాడ్ చేయకుండా బాగా ప్రెస్ చేస్తూ ఆనియన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మునగాకుని ఉల్లిపాయని బాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా వాటర్ రిలీజ్ అవుతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యపిండి యాడ్ చేసుకోండి. బియ్యపిండి అసలు ఆయిల్ పీల్చదు, మంచి క్రిస్పీనెస్ కోసం హెల్ప్ అవుతుంది. నేను అస్సలు వాటర్ యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు మెత్తని పకోడీ కావాలంటే హాఫ్ టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి లూజ్గా బ్యాటర్ని కలుపుకోండి. నేను క్రిస్పీ పకోడీ యాడ్ చేస్తున్నాను కాబట్టి వంట సోడా వాటర్ని స్కిప్ చేసేసాను. బాగా మిక్స్ చేసుకుని బాగా హీట్ అయిన ఆయిల్లోనే ఈ పకోడీని మనం యాడ్ చేసుకోవాలి. హీట్ లేకుండా మనం ఈ పకోడీని యాడ్ చేస్తే ఆయిల్ పీల్ చేస్తుంది అనమాట. అలాగే ఫ్రై అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పకోడీ లాగా వేసేసుకుని బబుల్స్ అంతా పోయిన తర్వాత ఆయిల్లో అటు ఇటు బాగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని టిష్యూ పేపర్ మీద తీసేసుకోండి. ఈ పకోడీ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది. మినిమం హై ఫ్లేమ్లో ఒక 7 to 8 minutes వరకు ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాతే మనం టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి, లేకపోతే పసరు వాసన వచ్చేస్తుంది అనమాట. 8 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టిష్యూ పేపర్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు ఆయిల్ హీట్ అయిన తర్వాత మిగతా పిండిని కూడా పకోడీ కింద వేసేసుకుని తీసుకుని వేడి వేడిగా చాయ్తో సర్వ్ చేసుకోండి. పకోడీ భలే ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.